హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం తెలంగాణ స్పెషల్ రెసిపీ అయిన పచ్చి పులుసును క్విక్ అండ్ టేస్టీగా 5 నిమిషాలలో కాల్చిన పచ్చిమిర్చితో ఎలా చేయాలో చూసేద్దామండి. దీనిని అలాగే చింతచారు అని కూడా అంటారండి. ముందుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కావలసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక జాలి అయినా లేదా పుల్కా కాల్చుకునే గ్రిల్లర్నైనా యూజ్ చేసి ఒక్కొక్క పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మంచిగా రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కాల్చుకొని తీసి ఒకసారి కడుక్కొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండు నుండి రసాన్నంతా తీసి ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కాల్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకొని అందులోకి ఉప్పును యాడ్ చేసుకొని రెండింటిని నలుచుకుంటూ చారులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండింటిని నలుచుకుంటూ చారులోకి యాడ్ చేస్తే చారు అనేది మరింత రుచిగా ఉంటుంది. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను నలుచుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చి పులుసులోనికి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. వీటిని అన్నంలోనికి నంచుకుంటూ తింటే ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. పచ్చి పులుసులోనికి ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర పచ్చిగానే యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తరువాత కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులోనికి యాడ్ చేసుకొని ఓసారి అంతా కలుపుకుంటే ఎంతో రుచికరమైన 5 నిమిషాల్లో రెడీ అయ్యే పచ్చి పులుసు రెడీ. ఈ పచ్చి పులుసుని వేడివేడి అన్నంలోకి ముద్దపప్పు, వంకాయ, ఆలుగడ్డతో కాంబినేషన్గా తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇది ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకొనైనా తినేయొచ్చు. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching our video.